హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను స్పెషల్ అంటే స్పెషల్ ఏం లేదండి. మా నాన్న చికెన్ తెస్తానన్నాడు, మా ఆయన మటన్ తెస్తానన్నాడు. ఏవి వద్దని నేను ఎగ్ కర్రీ అయితే చేయబోతున్నాను. వాళ్ళిద్దరిది ఏది వద్దని చెప్పి నేనైతే ఎగ్ కర్రీ అండ్ ఆలు రెండు కాంబినేషన్తో నేను కర్రీ అయితే చేయబోతున్నా. ముందుగా అయితే నేను ఉడకబెట్టుకున్నా చూ చూడండి. రెండు ఆలు ఆరు గుడ్లు అయితే వేసుకున్నాను, బాగా ఉడకబెట్టి వేసుకున్నాను. నేను మసాలా కూడా అంతా రెడీ చేసి పెట్టుకున్నానండి. నేను చికెన్లోకి ఎలా పడతానో మసాలా సేమ్ అదే మసాలాలేనండి, ఇంకేమి నేను ఎక్స్ట్రా అయితే యాడ్ చేయలేదు. ఎందుకంటే మసాలా మసాలాతోనే నేను ఎగ్ చేస్తున్నాను కాబట్టి నేను ప్రతి నాన్ వెజ్లోకి యూస్ చేసే మసాలానే వేసాను. అల్లం వెల్లుల్లి అండ్ ఆనియన్స్, టమోటా, ఇది ధనియా చేసేసి నేనైతే కొబ్బరి కొద్దిగా మిక్స్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. అండ్ తిరుబాతికి అయితే చిన్న ఎర్రగడ్డ తీసుకున్నా, రెండు చిల్లీలు తీసుకున్నా అండ్ ఒక రెబ్బ కరివేపాకు అయితే తీసుకున్నానండి. అండ్ జీలకర్ర ఆవాలు కూడా యాడ్ చేసుకోండి, నేనైతే ఇందులో చూపించలేదు. జీలకర్ర ఆవాలు కూడా యాడ్ చేసుకోండి. ముందుగా అయితే నేను స్టవ్ అయితే ఆన్ చేస్తున్నా. నేను సింపుల్గానే చేస్తానండి, ఎక్కువ అయితే హడావిడి అయితే చేయను. ఎందుకంటే ముందే నేను ఎగ్ అయితే ఉడకబెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు గ్రేవీ ఒకటే నేను బాగా ఉడకబెట్టేసుకుంటున్నా. తిరుపతికి వేసుకొని ఫోర్ స్పూన్స్ అయితే వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేస్తే నీసు వాసన రాదండి, ఆయిల్ తక్కువ వేసుకుంటే నీసు స్మెల్ అనేది వస్తుంది. అండ్ మనం గరం మసాలా కూడా యాడ్ చేయకుండా ఉండొచ్చు, అంత బాగుంటుందన్నమాట. ఆవాలు జీలకర్ర కూడా వేస్తున్నా. అండ్ ఆనియన్స్, చిల్లీలు కూడా ఒకేసారి వేస్తున్నా. ఒకటిన్నర. ఇవి ఎర్రగా అయ్యేంత వరకు మనం బాగా వేయించుకోవాలి ఆయిల్, పచ్చివాసన పోయేంత వరకు.
దీంట్లో చపాతీ రోటీ బాగుంటాయండి కాంబినేషను. నేనైతే అవేం చేయలేదు, ఓన్లీ వైట్ రైస్ ఒకటే చేస్తున్నాను. ఫెస్టివల్కి చేసాం కదా మొన్ననే, విరక్తి వచ్చేసింది రొట్టెలు పూరీలు. సో ఇప్పుడైతే వేగాయి కదా, కర్రీ కూడా వేస్తున్నాం. ఇప్పుడైతే వేగిపోయి మసాలా అయితే యాడ్ చేస్తున్నా. నాకేం మొహమాటం లేదండి, ఇందులో ఉండదంతా ఊడ్చేస్తా. చాలామంది స్టైల్తో చూపించరు వీడియోలో, నేనైతే చూపిస్తాను. అందులో మసాలా కూడా కొద్దిగా వాటర్ వేసేసి యాడ్ చేసి పోసేస్తాను. ఏమంటే ఇది పచ్చిదనం అంతా పోయేంత వరకు ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకుంటా. ఇలా ఉందండి గ్రేవీ. కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నా. పసుపు, కారం టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ చిల్లీస్ వేసాను కదా, అందుకని నేను టూ స్పూన్స్ అయితే వేసాను. ఇప్పుడు ఇది బాగా పచ్చిదనం పోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి. పచ్చిదనం పోయేంత వరకు నేను మూత పెట్టుకొని ఉడకబెట్టేసుకుంటా.
ఆ పోతే నలభై యాభై మంది అంటే అందరూ ఏంది మందాలు వస్తారు.
మసాలా అయితే ఉడికిపోయింది. ఎగ్స్ కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటాం. తీయద్దు. ఇప్పుడు దీంట్లో మసాలా ఉంది కదా, ఈ మసాలా వాటర్ని వేసేస్తాం. చూసుకొని వేసుకోవాలి మనకు పులుసు ఎంత కావాలనేది. పులుసు కాదు గ్రేవీ. చాలామంది చింతపండు పులుసు వేస్తారు, మేమైతే వేయమండి. టమోటాలు వేస్తాం కాబట్టి చింతపండు పులుసు అయితే యాడ్ చేయం. ఇంకా ఎగ్స్ వేసి ఉడకబెట్టాలి కాబట్టి ఇంకా గ్రేవీ కావాలి, వాటర్ అంతా యాడ్ చేసేస్తాం.
ఏందక్క?
కాస్త మరిగిన తర్వాత ఎగ్స్ అనేవి యాడ్ చేసుకుంటాం. నెక్స్ట్ అన్నీ ఎగ్స్ అండ్ ఆలు అయితే పీల్ తీసేసానండి. ఇవన్నీ కట్ చేస్తున్నాను.
మూడు చెయ్యి చాలు.
ఒక వచ్చింది పార్సల్.
బాగుంది.
కట్ ఎగ్స్ అన్నీ కట్ చేశాను, ఆలు కూడా కట్ చేశానండి. ఓకేనా? ఉడికితే మంతా వేసేసాల్సిందే. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసి మసాలా అయితే ఉడికిపోయింది బాగా. సో ఇప్పుడు మనము ఆలు ఎగ్ అనేది వేసుకుందాం.
సరిపోయింది.
కాదు, గ్లాస్ అంట.
సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నా. ముందు అయితే వేయలేదు, ఇప్పుడైతే వేస్తున్నానండి. ఆలు వేస్తున్నా. ఇవి కదుపుకున్న తర్వాత ఎగ్ కూడా వేస్తున్నా. ఇప్పుడైతే ఇవి బాగా ఉడికేంత వరకు నేనైతే కదపనండి. కదిపితే ఆ లోపలంతా బయటకు వచ్చేస్తుంది. అందుకే రెండు పొంగలు వచ్చేంత వరకు ఉడకబెట్టేసుకుంటున్నా. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఎక్కువ కదపడం లేదు, ఎందుకంటే అవి ఆల్రెడీ వచ్చేస్తున్నాయి బయటికి. కొత్తిమీర యాడ్ చేసేసి ఇంకా స్టవ్ అనేది యాడ్ కట్టేసానండి.
ఇంతేనండి, ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ మటుకు కంపల్సరీ ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు వీడియో చేయాలని మోర్ వీడియో మోటివేషన్ అయితే కలుగుతుంది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. అలాగే నేను ఇంకా ఏమైనా రెసిపీస్ చేయాలి చేయాలి అనుకుంటే మీరు కామెంట్ చేయండి.